ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఏడుకొండలవాడు వెంకటేశ్వరుడు గోవింద గోవింద. ఇదిగోండి, ఇటువైపు నుంచి రావచ్చు గుళ్ళోకి. ఇది జొన్నలగడ్డ, నరసరావుపేట దగ్గర జొన్నలగడ్డ ఉంది చూసారా, దాంట్లో ఇది గరుడార్వాళ్ళు ఆయన. ఇదిగోండి, ఇది కొత్త కట్టారండి గుడి. శనివారం శనివారం రావచ్చు, ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది వెంకటేశ్వరుని గోవింద నామాలు రాశారు సార్. శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద అని. ఇది ఒక గేటు. ఇటువైపు కూడా రావచ్చు లోపలికి. లోపల కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. అదిగోండి లక్ష్మీ పద్మావతి అమ్మవారు. తీలా అడిగి తీయాలి కదా, అందుకని తీలా. అమ్మవారండి పద్మావతి, లక్ష్మీ పద్మావతి అమ్మవారండి. వెంకటేశ్వర స్వామివారు. వెంకటేశ్వర స్వామివారు చూడండి ఎంత బాగున్నారు అంటే ఎలా మెరిసిపోతున్నారో చూసారా. మొత్తం డెకరేషను, అవన్నీ స్టోన్స్ పెట్టారు చూసారా, వాటికి బాగుంది కదా. ద్వారాలు చూసారా మెరుస్తున్నాయి. ఇదిగోండి గోదాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు. అదిగో గోదాదేవి అమ్మవారు. పంతులు గారండి, గుళ్ళో పూజ చేసే పంతులు గారు. ఆయన కూడా వర్క్ చేస్తారు అనుకుంటా. ఇదిగోండి లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఇది. ఇదిగోండి సత్యవతి బ్రహ్మయ్య, వంకాయలపాటి సత్యవతి బ్రహ్మయ్య గారిది ఇది. దగ్గరికి రానా, బయట నుంచే తీసా. అక్కడ వాటికి వెళ్ళొచ్చా? గుడి లోపలికి వెళ్తున్నామండి మనం. కొన్ని కొన్ని గుళ్ళల్లో బయట నుంచోనే చూడాలి మనం, కానీ ఈ గుళ్ళో లోపల దాకా పిలుస్తున్నారు. లోపలికి కూడా వెళ్తున్నాం మనం. చూడండి,
శ్రీనివాసు.
శ్రీనివాసనామధేయస్య
శివనాథుడు.
రాముల వారు సీతమ్మ, రాముల వారు సీతమ్మ వారు
రామచంద్ర
శివనాథుడు.
లక్ష్మణుడు ఉన్నారు చూడండి.
శివరామనామధేయస్య గోపయనామ్యం
వాడి
రెడ్డి నామధేయస్య గణేష్ నామధేయస్య అంతేనా?
గణేష్. అంతే సార్.
సహకుటుంబ సభాన క్షేమస్థితి మనోవాంఛ మంగళ గోదాసమే శ్రీ శ్రీనివాస శ్రీ భూమిదాసమే శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ఆభరణారికేత కదలీ ఫలాన్ని నివేదయామి. శ్రీనివాసమర్పణమస్తు. నమో బ్రహ్మణాయ ఓం బ్రహ్మ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో శ్రీనివాస పరబ్రహ్మణే నమః. శ్రీనివాస ప్రసాద సిద్ధిరస్తు. కాలముచ్ఛరం సర్వవ్యాధి సమస్తం శ్రీ శ్రీనివాస పాదోదకం.
గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఐదేళ్ళు రేపు ఆరు వస్తుంది.
6వ సంవత్సరం వస్తుంది గుడి కట్టి. చాలా బాగుందండి గుళ్ళో మాత్రం ప్రశాంతంగా చాలా బాగుంది. రావచ్చు, వచ్చి అందరూ దర్శనం చేసుకోండి వెంకటేశ్వర స్వామి. ఇదిగోండి ప్రసాదాలు కూడా భలే వెళ్తున్నారు చూసారా. పులిహోర, శనగలు, పొంగలి ప్రసాదం కూడా రావచ్చు గుళ్ళోకి. ఇది మెయిన్ రోడ్డు మీద గేట్ అనమాట. ఇదేమో పక్క సందులోది. ఇదిగో పెద్ద గేటు, చాలా పెద్ద గేట్. ఆ గేట్లో నుంచి కూడా రావచ్చు. ఇదిగో మెట్లు, ఇటువైపు మెట్లు ఎక్కాలి, ఇటువైపు కూడా వెళ్ళచ్చు పైకి. ఇది వంటశాల అంట, శ్రీవారికి ఆ గదిలో వండుతారంట అన్ని. అయ్యో అసలు ఎంత బాగుందో చూడండి. అసలు పైన ధ్వజస్తంభం అదిగోండి, అది పైన చూడండి. ఆ చెట్లు చెట్లు చూసారు అట్లున్నాయా. ఇదిగోండి వెనకాల కూడా రూమ్లు ఉన్నాయి. ఇదిగోండి. రేపు మే 28, 29, 30, 31 ఇక్కడ మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అనుకుంటాను. జనం బాగా వస్తారంట. పంతులు గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే వచ్చి వీడియో తీసుకెళ్ళమ్మా అని చెప్పన్నారు. వస్తానండి కంపల్సరీ అన్నాను. ఇదిగోండి ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు. ఇదిగోండి చాలా పెద్ద గుడి అండి. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడి. ఇదిగోండి ఆంజనేయ స్వామి అంటే గేట్ వేసేసారు, తమలపాకులతో పూజ చేశారు చూడండి, దండేశారు ఆయనకి. బాగున్నాడు కదా, చాలా బాగున్నాడు. వెనక ఇదంతా ఖాళీ. అంటే మూడు పక్కల గేట్లు ఉన్నాయండి. రెండు పక్కల గేట్లు తీశారు, ఓ పక్క గేట్ వేసేస్తుంది. సాయంత్రం పూట వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మనకి ఎన్నో టెన్షన్స్, ఎన్నో సమస్యలు ఎన్నో ఉంటాయి. అవన్నీ పక్కన పడేసి ఒకసారి గుడికి వచ్చి కళ్ళు మూసుకొని అట్లా కూర్చున్నామంటే చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. గుళ్ళో చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. రండి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి వచ్చి. ఇది వాళ్ళదే గోశాల, ఆవులను పెంచుతున్నారు. అదిగోండి బయట ఒక ఆవు ఉంది చూడండి. ఇది దారి, ఇది మెయిన్ రోడ్ అండి.